నమస్తే, welcome to Vibhavali Nature. June పద్నాలుగు శనివారం రోజు జరిగిన గ్రామ భారతి మూలం సంత విశేషాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈసారి నేను ఫస్ట్ మీకు చూపించబోయేది our food health store గురించి చెప్తాను. ఈ our food health bag లో మనకు నెలవారీ సరుకులన్నీ కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ ఉన్న సరుకులన్నీ కూడా న్యాచురల్ ఫార్మింగ్ చేసే రైతుల దగ్గర నుంచి వీళ్ళు కొనుగోలు చేసి మనకు అందజేస్తారు. అలాగే ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ our food health bag అనేది స్టార్ట్ చేశారంట. అలాగే మనము బయట కొనే గ్రోసరీస్ కన్నా ఇక్కడ గ్రోసరీస్ అనేవి చాలా బాగుంటాయి. ధరలో కూడా పెద్దగా తేడా ఏముండదు. అంటే మామూలు గ్రోసరీస్ కన్నా ఇలాంటి ఫుడ్ ఎక్కువ రేటు ఉంటుంది అనుకుంటాం కదా, అలాంటిది ఏం లేదు. దాదాపుగా సేమ్ రేటే అనిపించింది నాకైతే. నేను లాస్ట్ మంత్ కూడా తీసుకొని వాడాను. కందిపప్పు కానీ, పసుపు కానీ, కారం కానీ చాలా బాగున్నాయి. ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి చూపించాను ఈ our food bag అనేది. ఇక్కడ మనకు grains, pulses, dals, spices, masala, coffee powders, wood pressed oils అన్నీ కూడా దొరుకుతాయి. ఆన్లైన్ ఆర్డర్ కూడా తీసుకుంటారు. ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే మనము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా కూడా మనకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. మనం చేసిన బిల్లు వరకే మనం కట్టుకుంటే చాలు, వాళ్ళు ఫ్రీ డెలివరీ చేస్తారు. ఇన్ని ప్రోడక్ట్స్ తీసుకోవాలని ఏం లేదంట. ఎంత తక్కువ క్వాంటిటీ తీసుకున్నా ఫ్రీ హోమ్ డెలివరీ చేస్తారంట. వీళ్ళు ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయరు, కలర్స్ యాడ్ చేయరు, కెమికల్స్ కూడా యాడ్ చేయరు. చాలా న్యాచురల్ గా ఉంటాయి ఇక్కడ గ్రోసరీస్.
హ్యాండ్ మేడ్ గరం మసాలా, ఇది వచ్చేసి బిర్యానీ మసాలా. ఇటు రండి కొంచెం సేపు. ఇది రసం, సాంబార్ కూడా ఉంది. Eighty rupees.
ఈ కాలంలో చెరువుల్లో కూడా మనం ప్రతినిత్యం మనమే వ్యవసాయం చేస్తాం.
సోంపు మేడం, ఇది ట్వంటీ రూపీస్ ప్యాకెట్. గోధుమ రవ్వ, ఇది గోధుమ రవ్వ అంటే
నాకు ఆహారం కావాలి, అది ఎలా సాధ్యమవుతుంది?
బ్రౌన్ ఉంటది.
ఉదాహరణకి ఎవరికో ఆలోచించుకుంటే మనం పొద్దున లేచిన దగ్గర నుంచి, అందుకని ఎక్కడైనా సరే మన దగ్గర తెచ్చుకోవాలని మీరు బయట సరే ఎక్కడైనా సరే మీరు పక్షంగా మీరు వినియోగించిన ఈ డిష్ వాషింగ్ కానీ కెమికల్తో తయారు చేసి బయటపడేయాలి.
ఇది షర్బతి వీట్ గోధుమ, అందుకనే ఆ కలర్ లో ఉంది. అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ. మేము our food company నుంచి మాట్లాడుతున్నాం అనమాట. మేము ఇక్కడ మూలం సంతలో ఆ ఇప్పుడు ఈ మూలం సంత ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మేము ఇవన్నీ గ్రాసరీస్ పెట్టడం జరిగింది. ఇక్కడ అన్ని మేము గ్రాసరీస్ అంటే మనకి ఇంట్లోకి ఆ మనం వాడే వస్తువులు అన్ని ఉంటాయి.
మీరు న్యాచురల్ గా డయాబెటీస్ తర్వాత దాంట్లో కొద్దిగా చిక్కుడుకాయ పండు తర్వాత కొంత బూడిలాగా కలుపుకొని అనుకూలంగా చేసుకుంటే లేదంటే ఇలా దాంట్లో చూసుకుంటే కెమికల్ విషపూరితమైన కెమికల్స్ అనేది మనం విశ్వాసించడానికి వాడుకోవాలి.
ఆవాలు, మెంతులు, జీరా, జీలకర్ర కాడ నుంచి అన్ని ఉంటాయి అన్నమాట. ఆయిల్స్, wood pressed oils ఉంటాయి. తర్వాత మనకి పప్పులు ఉంటాయి, మినపప్పు, కందిపప్పు, శనగపప్పు, మసూర్ దాలు అన్ని ఉంటాయి అన్నమాట. ఇవన్నీ అందరు అనుకుంటారు ఇవి ఇవి వచ్చేసి అన్ని ప్రాసెస్డ్ బై ఫార్మర్ అండి. మా ఓన్ ఫార్మర్స్ అన్నమాట. మేము ఫార్మర్స్ తోటి ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి టైఅప్ అయ్యి ఇవన్నీ వాళ్ళ చేత వ్యవసాయం చేపించి వాళ్ళు పండించిన
తర్వాత అన్నిటికన్నా మనము భయంకరమైన జీవితంలో ఎందుకు
నేచురల్ ఫార్మింగ్ కదా మేడం?
న్యాచురల్ ఫార్మింగ్ వాళ్ళ చేతనే వ్యవసాయం, వాళ్ళు చేసిన పంటని వాళ్ళే ప్రాసెస్ చేసి చిన్న చిన్న మిషనరీలో, అంటే మేము our food company వాళ్ళకి ఒక మిషనరీ ఇచ్చింది.
వాడతామంటే మన టాయిలెట్ క్లీన్ చేయడం. ఈ టాయిలెట్ క్లీన్ చేయడానికి టాయిలెట్ బాగా కెమికల్ కాబట్టి తర్వాత
ఇచ్చేసి
ఆ ఆ మిషనరీలోనే ఇవన్నీ ప్రాసెస్ చేసి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకొని మేము స్టోర్ల అని హైదరాబాద్ లో స్టోర్లు అనేవి పెట్టి ఇవన్నీ మేము సేల్ చేస్తున్నాం అనమాట.
యాసిడ్ స్టడీలో చేసేటువంటి యాసిడ్ అంటే కలర్ ఉంది కొద్దిగా యాసిడ్ దాంట్లో
అంటే హండ్రెడ్ పర్సెంట్ కెమికల్స్ లేనివి.
అవునండి, ఇందులో కొన్ని రైసెస్ కూడా ఉంటాయి. Red rice, Navara rice, Rajamudi rice, brown
okay.
మంచి వాసన తయారు చేస్తుంది.
rice, R N R rice.
అది మంచిగా వాసన
తర్వాత మనకి ఆర్గానిక్ సోనా
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ప్రజెంట్ ఏమైనా ఉన్నాయో చూపిస్తారా రైస్ వెరైటీస్?
తయారు చేసిన వాసన నేను వాసన
రైస్ వెరైటీస్ అండి. ఒక్క నిమిషం.
తలతల మెరుస్తుంది, బాగానే ఉంది. కానీ ఆ వాసన పీల్చిన తర్వాత ఆ వాసన ద్వారా
ఇవి రెడ్ రైస్ అండి. రా- ఇందు- ఇవి రెడ్ రైస్ అంటే ఇందులో రాజముడి రైస్ ఉంటుంది, నవారా రైస్ ఉంటది.
ఓకే.
వెళ్ళి క్రమక్రమంగా
టూ వెరైటీస్ ఉంటాయి రెడ్ రైస్ అంటే.
రెడ్ రైస్ అంటే రెండు ఉంటాయా?
ఆ రెండు ఉంటాయి, నవారా అండ్ రాజముడి.
దాన్ని హాస్పిటల్లో
తర్వాత వచ్చేసి ఇది మనకి brown rice, unpolished brown rice అంటే సింగిల్ పాలిష్ ఉంటుంది.
దానికి ప్రత్యామ్నాయంగా మన ఇళ్లలో దొరికేటటువంటి
Single polish.
ఆ ఆ నైన్టీ రూపీస్ అండి
సోడా వస్తుంది, దాన్ని తయారు చేస్తారు.
Okay.
Per kilo. ఆ నవారా రైస్ అంటే రెడ్ రైస్ ఎంత ఉంటుందంటే వన్ ఫిఫ్టీన్ ఉంటుంది.
ఓకే.
వన్ ఫిఫ్టీన్ అంటే రీజనబుల్ ప్రైస్. బయట అది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ మేము రీజనబుల్ ప్రైస్ లోనే ఇస్తున్నాం అనమాట.
Okay. Okay.
దాని తర్వాత మనకి ఇది సేమియా, ఆ, అటుకులు ఇది.
మనకి ఏమవుతుందంటే
అటుకులు.
ఆ అటుకులు అంటే ఇది నాటు అటుకులు, నేచురల్ గా ఉంటాయి రైస్ అటుకులు అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
పీలుస్తూ ఉంటాం. న్యాచురల్ వాటర్ శరీరానికి మంచి కలగదు.
ఇవి ఆర్ఎన్ఆర్ రైస్ అండి. ఆర్ఎన్ఆర్ అంటే షుగర్ లెవెల్స్ తక్కువ ఉంటాయి, కంట్రోల్.
కంట్రోల్ చేసుకో, కంట్రోల్ చేయడానికి, కంట్రోల్.
ఇటు ఇప్పుడు ఆ షుగర్ ఉన్న వాళ్ళు కానివచ్చు.
ఫ్లేవర్స్ కలుపుతున్నారు. ఈ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్
లేక ఈ ఆర్ఎన్ఆర్ రైస్ ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం నార్మల్ రైస్ తిన్నాం అనుకోండి, ఆ రైస్ తిన్న వెంటనే మనకి బాడీ అంటే కొంచెం రైస్ తిన్నా ఎక్కువ హెవీగా అనిపిస్తుంది. కానీ ఈ రైస్ ఏంటంటే మనం తినే కొద్ది లైట్ గా ఉంటది, మనం తిన్నట్టే ఉండదు. అంటే డైజెషన్ తొందరగా అయిపోతది అండ్ షుగర్ లెవెల్స్ పెరగవు అనమాట. నార్మల్ రైస్ తింటే మనకి షుగర్ లెవెల్స్ పెరుగుతా ఉంటాయి.
షుగర్ లెవెల్స్ పెరుగుతాయి.
ఇవి వీటి వల్ల ఏం కాదు. అందుకనే ఇది ఆర్ఎన్ఆర్ రైస్.
ఓకే.
దీని ఈ పే- వి- విత్తనమే ఆర్ఎన్ఆర్ అన్నమాట.
ఓకే.
సో ఇది బెస్ట్ రైస్ షుగర్ వాళ్ళు తిన తినడానికి.
తినడానికి. ఇది పర్ కేజీ ఎంత ఉంటుంది మేడం ఇది?
నైన్టీ రూపీస్ అండి, Ninety rupees.
Ninety rupees.
కొంతమంది రోజు కూడా వాటిని క్లీన్
మిల్లెట్స్ కూడా ఉంటాయి మనకి. కొర్రలు, సామలు. మిల్లెట్స్ లో మనకి ఫైవ్ వెరైటీస్ ఉంటాయండి. సా- కొర్రలు, సామలు, ఊదలు, అరికలు, అండు కొర్రలు అన్ని ఉంటాయి మనకి. మిల్లెట్స్ కూడా అన్ని మనకి రీజనబుల్ ప్రైస్ లోనే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటది. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఎయిటీ రూపీస్.
ఇలా మనకు రైస్, దాల్సే కాకుండా మిల్లెట్స్ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఈ స్టోర్ లో మనము ఆర్డర్ పెట్టుకున్నట్టయితే అన్ని రకాల కెమికల్ ఫ్రీ గ్రోసరీస్ అన్ని కూడా మనకు అందుబాటు ధరల్లో మనం ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. ఇక్కడ వుడ్ ప్రెస్ ఆయిల్స్ కూడా అందుబాటులో ఉంటాయి.
అండు కొర్రలు ఒకటే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. ఇది ఆ ఇది వన్ ట్వంటీ రూపీస్ ఉంటది.
అండుకొరలా?
కడగడం వల్ల
ఈ మిల్లెట్స్ ఏంటంటే అన్ని మనకి ఇప్పుడు అందరు మిల్లెట్స్ వాడుతున్నారు కదండి. అంటే మిల్లెట్స్ దోశ, ఇడ్లీ తింటున్నారు అన్ని. సో దాని బేస్ మీద ఆ తర్వాత మనకి ఆ జీరా, ఆవాలు, మెంతులు ఉంటాయి కదా, అవి మనకి రాజస్థాన్ నుంచి వస్తాయి.
ఉమ్, రాజస్థాన్ నుంచి వస్తాయి.
ఆవాలు, మెంతులు రాజస్థాన్ నుంచి వస్తాయి.
జీలకర్ర, ఆవాలు, మెంతులు.
ఆవాలు, మెంతులు. ఆ
ఈ పసుపు కూడా నేషనల్ ఫార్మింగ్ నుంచి వచ్చింది.
ఆ నిజామాబాద్ నుంచి వస్తది మనకి. నిజామాబాద్ ఫార్మర్ పంపిస్తారు మనకి.
పసుపు నిజామాబాద్.
ఇట్లా చాలా రకాల.
ఇది ఇది ఎంత ఉంటుంది మేడం? హాఫ్ కేజీ కేజీ ఎంత ఉంటుంది పసుపు?
ఇది ఇది హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ ఉంటది.
Okay
Two hundred grams hundred rupees ఉంటది. అంటే రీజనబుల్ ప్రైస్.
ఓకే
అందరూ అనుకుంటారు ప్రైస్ ఎక్కువ అని అనుకుంటారు, కానీ రీజనబుల్ ప్రైస్ లోనే మనం అందుబాటులో తీసుకొస్తున్నాం. అంటే మనం ఇలాంటి ఆ ఎవ్రీ మంత్ ఆన్లైన్ లో కూడా మేము పంపిస్తాము మీకు ఫ్రీ హోమ్ డెలివరీ.
అంటే ఎవ్రీ మంత్ గ్రామ భారత్ లో ఉంటారు మీరు ఇక్కడ? లేదు అంటే మీరు ఆన్లైన్ లో కూడా పంపిస్తారు? ఓకే
మీరు ఎన్నైనా ఇన్నే ఆర్డర్ పెట్టుకోవాలనేది ఏం లేదు, మీరు ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే
మీరు ఆర్డర్ పెట్టుకున్న వెంటనే వన్ అవర్ లో మా డెలివరీ బాయ్ వచ్చి మీకు ఇంటికి జస్ట్ లొకేషన్ మా నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ కి కాల్ చేశారనుకోండి, మా డెలివరీ బాయ్ వచ్చి మీకు వెంటనే ఇచ్చేస్తారు.
డెలివరీ చార్జెస్ కూడా ఉండవు?
Free home delivery. మీకు క్రెడిట్ కార్డ్ కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు, యూపీఐ, ఆన్లైన్ క్యాష్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, జస్ట్ మనం పే చేసిన తర్వాత వస్తారు.
లేదు, మేము వన్స్ మేము గ్రాసరీ ఇచ్చినాకే మీరు పే చేయొచ్చు, ముందు పే చేయడం ఏం లేదు.
అట్లా కూడా ఉందా? పే చేయాల్సిన అక్కర్లేదు.
ఆ మా మీ గ్రాసరీ అనేది మీ ఇంటికి వచ్చినాకనే మీరు పే చేయొచ్చు, అట్లా ఉంటది అనమాట.
ఓకే ఓకే
ఎందుకంటే అంత మంచి బెస్ట్ గా ఇస్తున్నాం మేము అన్ని సరుకులు.
అంటే ఈ సిటీ సరౌండింగ్స్ లోనే చార్జెస్ తీసుకోరా మీరు? ఎక్కడికైనా చార్జెస్ తీసుకోరా?
ఎక్కడికైనా చార్జెస్ తీసుకోము.
ఓకే
ఆంధ్ర, తెలంగాణ, ఇప్పుడు హైదరాబాద్ అయితే ఫ్రీ హోమ్ డెలివరీ.
ఓకే
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సరుకులు వేరే అవుట్ ఆఫ్ స్టేషన్ పంపించాలంటే కార్గో చార్జెస్ ఉంటాయి. పార్సల్ ని బట్టి కార్గో, అందులో సగం మేము పెట్టుకుంటాము.
అవునవును అవును
ఫర్ ఎగ్జాంపుల్ టూ హండ్రెడ్ అయింది అనుకోండి, హండ్రెడ్ మేము పెట్టుకుంటాము. అంటే వెయిట్ ని బట్టి, వెయిట్ ని బట్టి అట్లా అనమాట.
హండ్రెడ్ మేము పే చేసుకోవాలి వెయిట్.
హైదరాబాద్ అయితే ఎక్కడైనా ఏ మూలనైనా సరే ఫ్రీ హోమ్ డెలివరీ.
ఓకే
ఇక్కడ అన్ని ఇట్లా న్యాచురల్ గా ఉంటాయండి. ఎప్పుడు మూలం సంతలో ప్రతి మా గ్రాసరీస్ అనేవి ఉంటాయి అన్నమాట.
ఇది మీ నెంబర్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను.
ఆ ఓకే మేడం.
ఓకే,
మీరు ఎక్కడైనా ఏమైనా ఇంకేమైనా మీకు ఆ సందేహాలు ఉంటే మా నా పేరు విజయ అండి.
మీ పేరు చెప్పండి ఒకసారి. మీ పేరు? విజయ నెంబర్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తానండి.
ఆ ఆ నెంబర్ కి మీరు కాల్ చేసి మీ మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు నన్ను అడగవచ్చు.
ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేస్తే అడగచ్చు. Okay, thank you madam. Thank you.
Thank you madam.
ఇవండి our food store గురించి విశేషాలు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రామ భారతి మూలం సంతకు వచ్చి తీసుకోవచ్చు. లేదు మీరు సంతకు రాలేకపోతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. విజయ్ గారు క్లియర్గా చెప్పారు కదా ఎలా ఆర్డర్ పెట్టాలి ఏంటని. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే తప్పకుండా విజయ్ గారికి కాల్ చేసి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుని ఆ తర్వాతే మీరు గ్రోసరీస్ అనేవి ఆర్డర్ చేసుకోండి. ఇది ఈ రోజు వీడియో. వీడియో బాగుంది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.